UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ముందు ముందు మీ దగ్గర నుంచి ఏమైనా సినిమాలు వచ్చే, అంటే ఏమైనా కథలు వచ్చే అవకాశం ఉందా?
అంటే నా కృష్ణవంశీ అంటే ఇష్టం, తేజ అంటే ఇష్టం. వీళ్ళు మాట వినరు.
<laughs>
వాళ్ళకి అంటే వాళ్ళు ఏమనుకుంటే అదే అద్భుతంగా తీస్తారు. వాళ్ళతో ఏమైనా ఉంటే చెబుదామని ఈలోగా పవన్ కళ్యాణ్ని మీట్ అవుదాం అనుకుంటున్నా.
ఆహా, పవన్ కళ్యాణ్ గారిని కలుద్దాం అనుకుంటున్నారా? అంటే దేని గురించి సార్?
ఒక సినిమా రాశా, రెడీ చేశా స్క్రిప్ట్, వెళ్ళి వినిపిద్దామని.
ఆ! ఆహా! ఆ! ఆ!
నాగబాబు నంబర్ అంటే పరిస్థితి బాగాలేదని కూర్చున్నా.
హ్మ్.
అంటే వాళ్ళకి తెలియదు కదా, అదేంటి వినిపిస్తానంటే రాలేదు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వినిపించడం కూడా ఇట్లా ఆగుతున్నా, డైలాగ్ చదువుతుంటే చూసా ఆగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లా
సో మీ దగ్గర ఇప్పటికీ కూడా ఫలానా హీరో అని చెప్పేసేసి ఆ హీరో గురించి ఆలోచించుకుని కథలు ఇప్పటికీ రాస్తున్నారు మీరు.
ప్రభాస్ దగ్గరికి అందుకే వెళ్దాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
రేపు 2-3 రోజులు ప్రభాస్ ఆ సినిమా చేస్తున్నాడు, వైజయంతి మూవీస్ అది చేస్తున్నాడు.
హ్మ్. వైజయంతి మూవీస్. హ్మ్. హ్మ్.
వైజయంతి మూవీస్లో మేము రాసాం అగ్నిపర్వతం ఏంటి అక్కడే అశ్విని దత్ గారు.
హ్మ్. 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 అసలు గొప్ప గొప్ప సినిమాలు సార్ అవన్నీ. వాటి గురించి మాట్లాడడానికి కూడా అంటే మాకు తెలియనితనం వల్ల ఏమో అన్నీ మాకు ఎప్పుడెప్పుడు సినిమాలు తెలియవు. కాకపోతే మీ ఇంటికి వచ్చిన తర్వాత ఎన్నో అవార్డ్స్ చూసిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏంటంటే మీ గురించి మాకు తెలిసింది గోరంతే, కానీ వెనకాల పెద్ద పర్వతం ఉంది. అది మేము తెలుసుకోలేకపోయాము. అంటే చిన్న విషయం కాదు సార్, ఎంతో కృషి ఉండాలి.
అవును, ఇది నా మనవడు పూర్తి చేస్తే నాకు ఆనందం అండి.
కదా సార్. అంటే మీరు మీ కొడుకుని
ఇదివరకు రాజు కొడుకు రాజు, కానీ కవి కొడుకు కవి కాదు, నటుడు కొడుకు నటుడు చాలామంది అయ్యారు.
హ్మ్. హ్మ్. అయ్యారు. మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ చాలా వరకు వాళ్ళే ఉన్నారుగా.
అవును కనుక నటుడు మనవడు అవ్వాలి అని కోరుకుంటున్నా.
హ్మ్. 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 అదే అంటే అనుకోకుండా ఒక టైంలో మీ బాబుని రఘుబాబు గారిని మీరు హీరోగా ఇంట్రడ్యూస్ చేద్దాము అనుకున్నారు. కాకపోతే అనుకోని పరిస్థితుల్లో అది కుదరలేదు. ఇప్పుడు ఖచ్చితంగా సుదర్శన్ గారిని మీరు హీరోగా మీ చేతులతో ఆశీర్వదించి ఇండస్ట్రీకి పంపిస్తున్నారు. డెఫినెట్గా ఆయన పెద్ద విజయం సాధించాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అవును, తప్పకుండా.
మీరు ఎంతోమంది హీరోలతో వర్క్ చేశారు, ఎంతోమంది హీరోల్ని చాలా దగ్గర నుంచి చూశారు.
అవును
మీ చేతులతో ఆశీర్వదించి ఎంతోమందిని ఇండస్ట్రీకి మంచి హిట్స్ ఇచ్చి వాళ్ళని పైకి తీసుకొచ్చారు. అయితే వాళ్ళలో కొంతమంది గురించి మిమ్మల్ని అడుగుతాను సార్. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాట చెప్పండి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారు మీతో?
అవును, చాలా. పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్ట్ చేశాను, పంజా,
పంజా. అవును, పంజాలో మీరు ఉన్నారు.
కలకత్తాలో షూటింగ్. రోజు వెళ్ళేవాడిని, కలకత్తా వెళ్ళేవాడిని. చాలా మంచివాడు. అసలు ఇండస్ట్రీలో అంటే భయం లేదు, తను ఏమనుకుంటే చేస్తాడు.
భయం లేదు. అందుకేగా మనల్ని ఎవడరా ఆపేది అని చెప్పి మాట్లాడుతున్నారు ఇప్పుడు.
భయం లేదు.
భయం లేదు.
లేదు, తప్పు చేయడు.
హ్మ్.
పెళ్ళిళ్ళు అంటారా?
హ్మ్.
ఆ అమ్మాయికి అతని పడలా.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసు కావాలని చేసుకున్నా, పడలా, అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అయిపోతే వదిలేశాడు. వెంట పట్టక హీరో పైగా జరిగింది.
హ్మ్. హీరో. అంటే పెళ్ళిళ్ళు అనే మాటొచ్చింది కాబట్టి, చాలా ఇప్పుడు దాని గురించి దుష్ప్రచారం జరుగుతుంది వేరే వేరే చోట్ల. 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పేసేసి. కానీ వారిని ఎంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకన్నీ తెలుసు వాళ్ళ ఇంట్లో విషయాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లోకి చనువుగా వెళ్ళి వాళ్ళ ఇంట్లో విషయాలు మాట్లాడగలిగే చనువు మీకు ప్రతి ఒక్క హీరోతో ఉంది కదా! కేవలం వాళ్ళిద్దరి మనస్పర్ధాల కారణంగా మాత్రమే వాళ్ళ ఆ 3 పెళ్ళిళ్ళు అలా జరిగాయి అని చెప్పేసి అదే ముందు 2 అలా జరిగాయి అంటారా?
అంతేనమ్మా. ఇప్పుడు కృష్ణ గారు ఉన్నాడు.
హ్మ్.
నేను విజయనిర్మల చేసుకున్నప్పుడు మా కోపం వచ్చింది.
హ్మ్.
కానీ ఆవిడ వండేదండి అసలు ఏం తిన్నా అమృతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడిపోయాడు.
హ్మ్. అంటే కేవలం కృష్ణ గారు, విజయ నిర్మల గారి వంటకే ఆయన అలా అయ్యారా?
అంతే. నేను అనుకున్నా ఏంటి ఇప్పుడు కృష్ణ గారి వైఫ్ కూడా బాగుంటుంది, ఎర్ర ఎర్ర చాలా చక్కగా ఉంటుంది.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
నలుగురు పిల్లలు పుట్టారుగా, నలుగురేనా
అవును. నలుగురు. ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఐదుగురు. ఐదుగురు పిల్లలు.
ఐదుగురా?
ఐదుగురు.
మేము అంతే.
హ్మ్.
మర్చిపోయా, ఇండస్ట్రీలో ఒక పోలిక ఉందండి.
హ్మ్.
మేము కూడా ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్.
కృష్ణ గారు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
హ్మ్.
చిరంజీవి ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇండస్ట్రీ మొత్తంలో గూడా గొప్ప గొప్ప వాళ్ళకి ఇదొక మార్క్ అన్నమాట.
చూడండి అసలు ఒక ఆయన హీరో, ఒక మెగాస్టార్, ఇంకో ఆయన సూపర్ స్టార్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మేము సూపర్ రైటర్ మాకు మేము పెట్టుకోలేదు కానీ పెట్టారుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకేంటి సుబ్రహ్మణ్య
హ్మ్.
విశ్వవిఖ్యాత
హ్మ్. నట సార్వభౌమ. ఆ విశ్వవిఖ్యాత
రచన సార్వభౌముడు
విశ్వవిఖ్యాత రచనా సార్వభౌములు. హ్మ్.
అని పెట్టాడు.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.